నీ కాడికి బలహీనులు, నీ కాడికి దారుణమైన జీవితం జీవించిన వాళ్ళు ఈరోజు పరిశుద్ధులై పరిశుద్ధులై సేవ చేసేవాళ్ళు కొంతమంది అయితే, పరిచర్య చేసేవాళ్ళు కొంతమంది అయితే, అన్నిటినీ జయించి విశ్వాసులై కూర్చున్న వాళ్ళు అనేక మంది ఉన్నారు. తమ్ముడా నువ్వెందుకు గెలవవు తమ్ముడా, నువ్వు గెలుస్తావు తమ్ముడా, నువ్వు గెలుస్తావు, నువ్వు జయం వచ్చింది. ఆయన స్పందించిన దాకా నువ్వు మొర్రపెట్టు. పరిశుద్ధత కావాలి నాకు, పరిశుద్ధత కావాలి, నేను పరిశుద్ధురాలుగా ఉండాలి, నేను పరిశుద్ధుడిగా ఉండాలి, నాకు పరిశుద్ధత కావాలి, పరిశుద్ధత కావాలి. పరిశుద్ధుడా నువ్వు పరిశుద్ధుడు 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 అని గాన ప్రతి గానముల చేత కొనియాడబడుతున్న నా పరిశుద్ధుడా, నీ బిడ్డనైనా నేను కూడా పరిశుద్ధుడిగా ఉండాలి, పరిశుద్ధురాలుగా ఉండాలి, పరిశుద్ధుడిగా ఉండాలి, పరిశుద్ధురాలుగా ఉండాలి. నాకు పరిశుద్ధత కావాలి నానా, నాకు పరిశుద్ధత కావాలి నానా. పాపంలో పొర్లాటానికి నేను పందిని కాదు నానా, నీ గొర్రె పిల్లని నానా, నేను నీ బిడ్డని నానా. నా వల్ల కావట్లేదు నానా, నా వల్ల కావట్లేదు నానా, నెమ్మదిగా ఉండలేకపోతున్నాను నానా, భరించలేకపోతున్నాను నానా పాపాన్ని, నా వల్ల కావట్లేదు నానా, పోరాడుతున్నాను నానా, నాకు జయమీ నానా, నాకు పరిశుద్ధత కావాలి నానా, నాకు పరిశుద్ధత కావాలి నానా, పాపం మీద నాకు జయం కావాలి నానా. నానా నేను నీ బిడ్డని నానా, నువ్వు రక్తం ఇచ్చి కొన్న బిడ్డని, సిలువలో నువ్వు కన్న బిడ్డని నానా, నానా నాకు పరిశుద్ధత కావాలి నానా. ఏడు నువ్వు ఏడవాలి దేవుని ముందు. పరిశుద్ధత కొరకు నీ గుండె నా గుండె మన గుండె కొట్టుకోవాలి. అది చూడాలి ఆయన, అది చూడాలి. అప్పుడు నీకు నాకు పరిశుద్ధతను కలిగించే పరిశుద్ధమైన ఆత్మను పంపుతాడు. ఆ పరిశుద్ధమైన ఆత్మను నీ మీదకి నా మీదకి ఆయన పంపినప్పుడు అప్పుడు జయ జీవితం కలుగుతుంది. అప్పటిదాకా మాట వినని నీ దేహం అప్పుడు కంట్రోల్ అవుతుంది. మద గజాన్ని పోలిన దేహం, విచ్చలవిడిగా ఎగిసిపడే దేహం అప్పుడు కట్టడి చేయబడుతుంది, అప్పుడు కంట్రోల్ అవుతుంది. ఎందుకంటే బలము నీది కాదు, బలము తనది. ఎంతమందికి అర్థమైంది? ఆ బలము నీ మీదికి నా మీదికి వచ్చిన దాకా మన మొర్ర ఆపొచ్చా? నిరాశ పడొచ్చా? పడకూడదు. ఏ బలహీనత మీదైనా ఒక కాముకత్వము, జారత్వము, అపవిత్రత, కామాతురత మాత్రమే కాదు, నువ్వు ఏ వ్యసనమైనా, నువ్వు త్రాగుడు కావచ్చు, లేకపోతే ఇంకా నీకు ఏదన్నా పేకాట సంబంధమైన వ్యసనం కావచ్చు, నీకు ఇతరత్ర ఏ వ్యసనమైనా ఏ బలహీనత అయినా నేను చెప్తున్నా, నీ కాడికి బలహీనులు ఈరోజు వాటిని ఇస్తే అవతల కొట్టి అదిగో మొనగాళ్ళలా కూర్చున్నారు దేవుని సన్నిధిలో.
నీ కాడికి బలహీనులు, నీ కాడికి దారుణమైన జీవితం జీవించిన వాళ్ళు ఈరోజు పరిశుద్ధులై పరిశుద్ధులై సేవ చేసేవాళ్ళు కొంతమంది అయితే, పరిచర్య చేసేవాళ్ళు కొంతమంది అయితే, అన్నిటినీ జయించి విశ్వాసులై కూర్చున్న వాళ్ళు అనేక మంది ఉన్నారు. తమ్ముడా నువ్వెందుకు గెలవవు తమ్ముడా? నువ్వు గెలుస్తావు తమ్ముడా, నువ్వు గెలుస్తావు, నువ్వు జయం వచ్చింది. నువ్వెందుకు గెలవవు చెల్లెమ్మా? నువ్వు గెలుస్తావురా తల్లి. నేను వంద సార్లు చెప్తా, నువ్వు గెలుస్తావు, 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 జయం నీదే. ఎందుకంటే నువ్వు నా ప్రభు పాదాలు పట్టుకుంటున్నావు, నా తండ్రి కాళ్ళు పట్టుకుంటున్నావు. నువ్వు ఏమని అడుగుతున్నావు? నాకు పరిశుద్ధత కావాలని అడుగుతున్నావు. ఆస్తి అంతస్తు కంటే కూడా నేను నీ బిడ్డని, నీలాగుండాలి, పరిశుద్ధత కావాలి, పరిశుద్ధతే నాకు ఆస్తి, పరిశుద్ధతే నా స్వాస్థ్యం, పరిశుద్ధత పరిశుద్ధతను ఆశిస్తున్నా. ఇంకా ఆయన కంటే సంతోషించేది ఎవరు? నువ్వు అది కోరితే తప్పకుండా నీకు ఆ గెలిపిస్తాడు. దేవుడు మనకిచ్చిన విలువ నిజంగా మనం గుర్తిస్తే అప్పుడు అడుగుతాం ఇలా తపన తపనగా, ఏంటా విలువ? ఎంత అమౌంట్ కట్టాడు? నోట్లు కట్టాడా? వెండి బంగారాలు కట్టాడా? నో, నీ కోసం తన ప్రాణాన్నే పణంగా పెట్టాడు. నీకు నాకు ఎంత విలువిచ్చాడంటే, నువ్వు యేసు నా ప్రభు అని చెప్పుకోవటానికి, బైబిల్ పట్టుకొని తిరగటానికి సిగ్గుపడుతున్నావేమో. కొంతమంది దాచిపెట్టుకొని వస్తారులేండి, కొంతమంది సంచుల్లో బుట్టల్లో పెట్టుకొని పైన వేరే కప్పుకొని యాడికి పోతున్నావు అంటే ఎవడికి అర్థం కాకుండా ముసుకేసి వస్తారు కొంతమంది. భయం, నలుగురికి తెలిస్తే నవ్వుతారేమో అని. ఏమ్మా, కొంతమందికి భయం. కొంతమంది ఏమో తెలిస్తే నన్ను ఆపుతారేమో అన్న భయంతో రహస్యంగా వస్తారు. సరే తల్లి, నిన్నేం ఎగతాళి చేయనులే, నీ బాధలు నీకుంటాయి నాయనా, నీ కష్టాలు నీకుంటాయి, నువ్వు ఎందుకు ముసుకేసుకొని వస్తున్నావో అది దేవుడికి నీకే తెలియాలి, అందులో న్యాయం ఎంతో అన్యాయం ఎంతో. కానీ ఒకటి మాత్రం నిజం, యేసు ప్రభు నా దేవుడు నా రక్షకుడు అని చెప్పుకోవటానికి నువ్వు సిగ్గుపడుతున్నావో సిగ్గుపడట్లేదో నాకైతే తెలియదు, కానీ ఆయనైతే కోటాను కోట్ల దూతలతో చెప్పాడు నిన్ను చూపించి, అదిగో నా కుమారుడు, అదిగో నా కుమార్తె అని. ఏమని చెప్పాడు? కోటాను కోట్ల దూతలతో ఏమని చెప్పాడు? అదిగో నా కుమారుడు, మారు మనసు పొంది బాప్తిస్మం పొంది విశ్వాసాన్ని బట్టి నా కుమారుడు అయ్యాడు, నా కుమార్తె అయింది, అదిగో వారు నా పిల్లలు అని ఆయన చెప్పాడు.
ఆయన రేంజ్ ఎక్కడ, నీ రేంజ్ ఎక్కడ? దూతల రేంజ్ ఎక్కడ, మనుషుల రేంజ్ ఎక్కడ? ఘనులైన దూతల ముందు ఒప్పుకున్నాడు మనం ఆయన సంతానమని. ఎంత విలువిచ్చాడో చూడండి మనకి. నీవు పరిశుద్ధుడనై పరిశుద్ధుడవై ఉన్నలాగున నేను కూడా పరిశుద్ధుడనై ఉండునట్లు నన్ను అనుగ్రహించు. ఎందుకు కోరుతున్నావు నా కుమారుడా, ఎందుకు కోరుతున్నావు నా కుమారి అంటే, నేను నీ బిడ్డను కదయ్యా, నేను నీ కొడుకును కదయ్యా, నీ కూతుర్ని కదయ్యా, నేను పాపం చేస్తే అట్లయ్యా, దాన్ని అధిగమించాలి కదయ్యా. నేను నా తండ్రివి, నీవు పరిశుద్ధుడు అయి ఉన్నట్లు నేను పరిశుద్ధుడిని పరిశుద్ధురాలనై ఉండాలి కదయ్యా. నేను నీ బిడ్డను కదయ్యా, నేను నీ బిడ్డను కదయ్యా అనేది అర్థమైతే అప్పుడు మొరపెడతావు నువ్వు హార్ట్ఫుల్గా. ఏమన్నా అర్థమైందా నేను చెప్పింది? ఏమర్థమైంది? ఎప్పుడు మనం మొరపెడతాం పరిశుద్ధత కావాలని? దేవుడు మనకిచ్చిన విలువేందో మనకు అర్థమైతే అప్పుడు మనం ఆస్తులు అంతస్తులు ఘోరం, వస్తువాహనాలు ఘోరం, అన్నిటికంటే ముఖ్యంగా ఆయన సంతోషించే పరిశుద్ధతను కోరుకుంటాం. అర్థమైందా? గొర్రె పిల్లని చూడండి మీరు, బురదలో బొర్లాడిద్దా గొర్రె పిల్ల? ఎప్పుడన్నా చూసారా మీరు? చూస్తే నాకు చెప్పండి, బురదలో గొర్రె పొర్లాడటం చూసారా? మరి పంది ఇంకా బయట ఏం పొర్లాడద్దు, బురద కనపడితే పండగే. అవునా? నువ్వు మైసూరు శాండిల్ సోప్ తీసుకొచ్చి రుద్దిపోయి కాక బురద కనపడిందంటే దానికి ఆకర్ష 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 అని లాగుతుంటుంది. గొర్రె పిల్ల అట్లా కాదు. ఎందుకంటే జాతి మార్పు, మనం దైవ జాతికి చెందిన వాళ్ళమన్న విషయం, ఆ విలువ మనకు అర్థమైతే దైవ లక్షణాల కోసమే పరితపిస్తాం. దేవుడిలాగా హుందాగా వ్యవహరించడానికి ప్రయత్నం చేస్తాం. దేవునిలాగా దయ చూపడానికి, దేవునిలాగా క్షమించడానికి, దేవునిలాగా సహాయం చేయటానికి, దేవునిలాగా నీతి నియమాలలో బతకడానికి ఆ హుందాతనాన్ని అర్థమైతే మెయింటైన్ చేస్తాం. అర్థం కాకపోతే పంది బతికే, అర్థం కాకపోతే పంది బతికే, దరిద్ర బతికే. ఆ దరిద్ర బతుకు బతుకుతున్నామంటే మనకు అర్థమై సావలేదని అర్థం. ఏం అర్థం కాలేదని? మనం ఆయన సంతతని అర్థం కాలేదని, ఆయన కొడుకు ఆయన కూతుర్ని అని నీకు అర్థమైతే ఆటోమేటిక్గా నీకు తెలియకుండా నా రేంజ్ని మెయింటైన్ చేస్తావు. అది అన్ని విషయాల్లో వచ్చి వర్తిస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు పాస్టర్ గారు కొడుకై పుట్టినందుకు, పాస్టర్ గారు కూతురు అయి పుట్టినందుకు ఆటోమేటిక్గా కంట్రోల్ చేసుకోవాలి.
దేవునికి స్తోత్రం. భక్తురాలు కొడుకైనందుకు, భక్తురాలి కొడు కూతురైనందుకు, భక్తుడి కొడుకైనందుకు, భక్తుడి కూతురైనందుకు ఆటోమేటిక్గా బ్యాలెన్స్ చేసుకోవాలి. కొన్ని హుందాగా వ్యవహరిస్తారు, చీప్గా వ్యవహరించరు. ఎందుకంటే నా తల్లి భక్తురాలు, నా తండ్రి భక్తుడు, నేను భక్తులకు పుట్టిన దాన్ని, భక్తులకు పుట్టిన వాడిని భక్తిగానే ఉండాలి. భక్తిహీనంగా నీచంగా నేనెట్ట బతికేది పందిలాగా చండాలంగా. ఛే! విలువలు ఎరిగిన వాళ్ళు బతుకుతారండి, ఆ బతుకును అపేక్షిస్తారు. విలువలు ఎరగని వాళ్ళు దేవుడు అదే మొత్తుకుంటాడు. మనం బరి తెగించి బురదకు పరిగెత్తుతుంటే బురదకే రే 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 నువ్వు నా కొడుకువిరా, కనీసం కొంత కాబట్టి కొంతైనా నా కొడుకులాగా బతుకురా, పిచ్చి నా కుమారుడు అంటుంటాడు దేవుడు. ఏమంటుంటాడు? పిచ్చిన కుమారుడు అని. నేను పూర్తిట్లేదండి, దేవునికి స్తోత్రం. పిచ్చి నా కుమారి, నేను కాస్తైనా నా మాట వినమ్మా అని దేవుడు మొత్తుకుంటుంటాడు. మీరేది నవ్వుతున్నారు ఏది భూతి తిట్టినట్టు? నేనేం తిట్లా, కుమారుడు అన్నా కుమార్తె అన్నా, నా కూతురులాగా కాస్తైనా బతుకమ్మా. అమ్మా అమ్మా అమ్మా, మున్సిపాలిటీ కాలువ కూడా జాలట్లేదమ్మా నీ నోరు దెబ్బకే. అమ్మా ఆదివారం రాగానే పెద్ద బైబిల్ తీసుకొని తెల్ల ముసుకేసి భలే పరిగెత్తుతున్నావే తల్లే, నువ్వు మామూలుగా పరిగెత్తట్లేదు. ఇక ఆరు రోజులు బజార్లో మురికి కాలువలు కూడా జాలట్లేదమ్మా నీ నోటి దెబ్బకే. కాస్త నోరుగా అదుపు చేసుకోమ్మా, నువ్వు నా కూతురు అమ్మా. ఎవరు కూతురువే? ఎవరి కూతురువే? కాస్త కంట్రోల్ అవరా నాయన. నువ్వు నా పేరు చెబుతున్నావు, నా బిడ్డను అంటున్నావు, బాప్తీసం పొందావు, మారు మనసు అన్నావు, ఆ బతికేంద్రా నాయన నీ బతుకు? నువ్వు నా కుమారుడివిరా, కాస్త ఆ కుమారుడికి తగ్గట్టు బతుకురా అని అంటుంటాడు ఆయన. కాస్తైనా సరే నేను ఏ జాతికి చెందినోడిని అన్న స్పర్శ అర్థమైతే బ్రతుకులో మార్పు ఉంటుంది. అర్థం కాకపోతే, ఆ విలువ తెలియకపోతే వాడు ఎట్ట బతుకుతాడో వాడికే తెలియదు. ఇంతకీ నేను దేవుని సంతతి అన్న విలువ మీలో ఎంతమందికి అర్థమైందాయా? అర్థమైన వాళ్ళు చేతులు ఎత్తండి. ఇప్పుడు ఒక మాట అడుగుతా, ఆ బ్రదర్ని అడుగుతా, మీ నాన్న పేరేంది? ఏసు. మీ నాన్న పేరు నాన్న? నాన్న పేరు పెద్దగా. మీ నాన్న పేరు నాన్న రత్నరాజా? అది అన్న చెప్పాడు వాళ్ళ నాన్న పేరు రత్నరాజు అంట. మీ నాన్న పేరు? వీళ్ళ నాన్న పేరు ఆశీర్వాదం. శభాష్. చెల్లి మీ నాన్న పేరుమా? అబ్బో వీళ్ళు మామూలు కాదు.
ఒక ఆయన రత్నరాజు అన్నాడు, ఒక ఆయన ఆశీర్వాదం అన్నాడు. నువ్వు ఇంకా రత్నరాజు కొడుకులాగే ఉన్నావా? నువ్వు ఇంకా ఆశీర్వాదం కొడుకులాగే ఉన్నావా? నువ్వు ఇంకా దేవుడి కొడుకు కాలేదా? మారు మనసు పొందావా? బాప్తీసం పొందావా? పిచ్చోడా, నువ్వు దేవుడి కొడుకువి, రత్నరాజు కొడుకు కాదు, ఆశీర్వాదం కొడుకు కాదు, దేవుని కుమారుడవు నీవు. మరి మనం ఎందుకు కొరగానోళ్ళం అయితే, ఏ విలువ లేని వాళ్ళం అయితే దేవదూతల కాపుదల మనకెందుకు? ఎంతమంది ఒప్పుకుంటారు నాకు దూతల కాపుదల ఉందని? నిజమేనా? డౌట్ లేదా? ఎలా అర్థమైంది మీకు? చాలా ప్రమాదాల్లోంచి మీరు తప్పించబడ్డప్పుడు మీకు అర్థమైంది. మీకు తెలిసి ఎట్ట తప్పించబడ్డారు? దూతల కాపుదల మీకు అర్థమైంది స్పష్టంగా. నువ్వు నమ్ము నమ్మకపో, నువ్వు బండి తీసుకొని బయలుదేరుతుంటే నీకు తెలియకుండా దూతల చుట్టూ నీ రౌండ్ చుట్టూ రౌండ్ కట్టి ఉంటారు నీకు. ఇందాక అనుకున్నాక నెత్తి మీద రూపాయి పెడితే దమ్మిడికి చల్లని వాళ్ళం, మనకు దూతల రౌండింగ్ ఏంది? ఏం తమ్ముడు, ఎందుకు వచ్చింది ఆధిక్యత అంటే ఆయన పిల్లలమైనందున. మళ్ళా నువ్వేదో చిన్న పని చేసినా సరే, నువ్వు సామాన్యమైన ఇంట్లో ఇప్పుడు మామూలుగా కొంతమంది పనులు కొన్ని రకాలుగా ఉంటాయి. నువ్వు ఆఖరికి ఒక పని మనిషివైనా సరే, ఇళ్లల్లో పాచి పని చేసే పని మనిషివే కావచ్చు నువ్వు, కానీ నువ్వు బాప్తీస్మం పొంది ఉన్నట్లయితే పని మనిషివైన నీ చుట్టూ దేవదూతలు ఉంటారు. అన్న నేను నా బతుకు ఇళ్లల్లో పాచి పని చేసుకొని బతికేదాన్ని అన్నా నేను, నాకు దేవదూతల కాపుదల ఏంటంటే, సమాజం దృష్టిలో మనుషుల దృష్టిలో నువ్వు పాచి పని చేసే వ్యక్తివే కానీ దేవుని దృష్టిలో నువ్వు ఆయన ప్రియమైన కూతురివి. ఇంకా చెప్పాలంటే యువరాణివి నువ్వు. రారాజు నీ తండ్రి, ఆయన ముద్దుల కూతురివి, యువరాణివి నువ్వు. నమ్మితే ధన్యులు, నమ్మకపోతే అన్యులు. అదిగో అదిగో చూడండి, అక్కడ ఆ ఫోటో చూడండి. మారు మనసు పొంది రక్షణ పొందిన బిడ్డ బైబిల్ చదువుకుంటుంది, అక్కడ కూర్చొని. అదిగో దూతల కాపుదల చూడు ఎలా ఉందో అదృశ్య రూపంలో. అది రియల్, అంటే రియల్ ఫోటో కాదు, అది నిజంగా మనకు ఆ కాపుదల ఉంది. నీకు తెలియదు సోదరా నీ విలువ, నీకు తెలియదు సోదరి నీ విలువ, అది నిజం. ఎంతమంది రౌండ్ వేశారో చూడు.
దీనికి బైబిల్ నిరూపణ కూడా ఉంది. ఎలీషా ఒక్కడేగా. ఎలీషా చుట్టూ సిరియన్లు దండుగడితే పనివాడు చూసి దడుచుకున్నాడు. వామ్మో ఏలినవాడ మనల్ని చంపడానికి సిరియన్లు గుంపు వచ్చారు, నేను బయటికి పోయి చూశాను, వామ్మో చాలా గుంపున్నారు, అయిపోయామన్నాడు. ఈయనన్నాడు, ఏ ఆపరా అన్నాడు. ఏంది సార్ ఆపేది? నిజం సార్, చాలామంది సైన్యం దిగారు సార్ మీకోసమే అంటే, వారికంటే ఎక్కువ సహాయం మనగలదు అన్నాడు. ఎక్కువ సహాయం కలదా? దేవుడు ఒక్కడు కనపట్ల మన పక్షాన, ఉన్న గుంపంతా సిరియన్లు గుంపు మిడతలాగా వచ్చి వాలారు. దగ్గరికి వచ్చాడు. యెహోవా వీడు చూచున్నట్లు వీడి కళ్ళు తెరువు అన్నాడు. వీడు చూచున్నట్లు వీడి కళ్ళు తెరువు అని కళ్ళ మీద చేపెట్టి చేయి తీస్తే అప్పుడు సిరియన్ల దండు కనపట్ల. ఎలీషా చుట్టూ అగ్నియు పర్వతమును గుర్రపు రథములు రౌతులు, ఓ పెద్ద సైన్యం కనపడుతుంది ఇక్కడ. మళ్ళీ ఎలీషా ఒక్కడే. ఆ ఒక్కడికి ఎంత సెక్యూరిటీయో చూడు. ఎందుకో తెలుసా? ఎలీషా దైవ ప్రవక్త. దైవ ప్రవక్త దైవ ప్రవక్తకే అంత సెక్యూరిటీ ఉంటే సాక్షాత్తు దేవుడి కూతురికి కొడుక్కి. నువ్వు చెబుతుంటే కరెక్టే అనిపిస్తుంది కానీ నిజమేనంటావా అనిపిస్తుంది అన్నయ్య. మీ ఫేసులు చూస్తే నాకు అర్థమవుతుందట. నిజంగా నిజమమ్మా, నిజంగా నిజం. నేనేదో మీరు ఆనందపడతారని చెప్పట్లా, ఉన్న వాస్తవం చెప్తున్నాను నేను. అంటే మనం ఎంత విలువైన పాత్రలమో, ప్రభు దృష్టిలో మనల్ని ఎంత ఘనంగా చూస్తున్నాడో, దేవదూతలు మనల్ని ఎంత ఘనపరుస్తున్నారో మీకు అర్థం కావాలని చెప్తున్నా. ఆ విలువ మీకు అర్థమైనప్పుడు ఇంకా మీరు దేవునికి తగినట్టుగా బతుకుతారు. ఆ విలువ మీకు అర్థం కానప్పుడు చీప్గా బతుకుతారు. ఇప్పుడు సభ్యతా సంస్కార గలలోడు, సభ్యతా సంస్కారాలు కలిగి కాస్త విలువైన కుటుంబంలో, గౌరవనీయమైన కుటుంబంలో బతికే వాళ్ళు బజారుకి కోస్తారా? పెద్దగా చెప్పండి. అసే వసే రావే అని కోస్తారా బయటకు వచ్చి? ఒక పద్ధత, ఒక పద్ధతి, ఒక సంస్కారం, ఒక విధానం, ఒక మర్యాద కలిగిన కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు బజార్లేకి అట్ట కోస్తారా? కోస్తారా? అట్లా ఎవరన్నా కూసినా వీళ్ళు ఎంతో కంట్రోల్ చేసుకుంటారు. ఎట్లా మాట, నువ్వు పద్ధతి లేకుండా మాట్లాడవాకు, నోరుంది కదా అట్లా ఎట్లా పడితే అట్లా మాట్లాడవాకు, మాకుంది కానీ నీలాగా మాట్లాడం మేము, మాకు కొంచెం విలువలు ఉన్నాయి మాకు, ఎట్లా మాట్లాడతావు అట్లా ఎట్లా పడితే అట్లా అని ఈ పొజిషన్లోనే మాట్లాడతారు. కానీ నువ్వు రావే అంటే నువ్వు కూడా రావే అనరు.
ఎందుకు? గౌరవనీయమైన కుటుంబానికి చెందిన వాళ్ళు కనుక వాళ్ళ డైలాగ్ డెలివరీ కూడా గౌరవనీయంగా ఉంటుంది. ఆటోమేటిక్గా కంట్రోల్ అయిపోతారు, ఎందుకంటే విలువలు ఎరిగిన వాళ్ళు కనుక. అలాగా మనం దేవుని కుటుంబానికి చెందిన వాళ్ళం. ఏ కుటుంబానికి చెందిన వాళ్ళం? ఆ విలువలకు తగిన జీవితాన్ని జీవించడానికి మనం జాగ్రత్త పడాలి. నువ్వు దేవుని కుమారుడివి కుమార్తెవి అన్న స్పర్శనిరిగి నువ్వు బ్రతకటం మొదలుపెట్టి, ఆలోచించటం మొదలుపెట్టి, అలా నడవటం మొదలుపెట్టి, అలా నువ్వు ఫీల్ అవుతున్నప్పుడు, అది వాస్తవమని నువ్వు గ్రహించినప్పుడు నీకు రెండవది కూడా అర్థమైద్ది. ఏంటో తెలుసా? ఒక దేవుని కుమారుడుగా, ఒక దేవుని కుమార్తెగా ఆయన నీకు ఇచ్చిన అధికారం నీకు అర్థమైద్ది. ఇది అసలు పాయింట్. ఆయన మనకిచ్చిన అధికారం సామాన్యమైంది కాదు. నేను చెప్పేది నిజం. దేవుని కుమారులంగా, దేవుని కుమార్తెలంగా ఉన్న మనకి ఆ సృష్టికర్త ఇచ్చిన అధికారం ఎంత గొప్పదంటే, దేనినైనా శాసించే అధికారం మనకిచ్చాడు ఆయన. ఇది మీరు గుర్తుపట్టాలి. ఇప్పుడు పరలోకం గొప్పదా, భూలోకం గొప్పదా? పరలోకమే గొప్పది అన్నోళ్ళు చేతులు ఎత్తండి. రైట్, నేను కూడా రెండు చేతులు ఎత్తుతా. పరలోకం గొప్పది. ఇప్పుడు డౌట్ లేకుండా అందరూ చేతులు ఎత్తారు. సరే, పరలోకం భూమిని కట్టడి చేస్తుందా? భూమి పరలోకాన్ని కట్టడి చేస్తుందా? సరిగా ఆలోచించి చెప్పండి. పరలోకం భూమిని కట్టడి చేస్తుందా? భూమిని ఏలుతుందా? భూమిని నియంత్రిస్తుందా? లేకపోతే భూమే పరలోకాన్ని శాసిస్తుందా? ఇక్కడ ముదిరిపోయారండి వీళ్ళు. మీరు చెప్పండి, ఏది దేన్ని శాసించింది? సమస్తాన్ని శాసించే సృష్టికర్త ఎక్కడ ఉన్నాడు? అప్పుడు అక్కడి నుంచి శాసనం బయలుదేరి అన్నిటిని శాసించేది అక్కడి నుంచేగా. మరి వీళ్ళేంది? ఇప్పుడు చెప్పండి, పరలోకం భూమిని శాసిస్తుందా? భూమి పరలోకాన్ని శాసిస్తుందా? అసలు సృష్టికర్త భూమి మీద ఉన్నాడా, పరలోకంలో ఉన్నాడా? పెద్దగా చెప్పండి. మరి భూమి ఎట్ట శాసించింది పరలోకాన్ని? ఏం మాట్లాడుతున్నారు? సరిగా ఆలోచించి చెప్పండి. సమస్తాన్ని ఏలేవాడు ఎక్కడున్నాడు? అక్కడుండి ప్రపంచాలు మొత్తాన్ని ఏళ్తున్నాడా లేదా? మరి అప్పుడు రీజన్ ఏంటి? పరలోకమేగా అన్నిటిని కట్టడి చేస్తుంది. ఇప్పుడు చెప్పండి, ఎవరు కట్టడి చేస్తుంది? భూమే పరలోకమా? మళ్ళీ మీరు చెప్పండి, పరలోకమా భూమే? భూమి అంటే ఇటు చూపించండి, పరలోకం అంటే ఇటు చూపించండి. ఆ పరలోకమా భూమే? చాలా మంది పాప ఇటు మనోళ్ళు అమాయకులు మహానుభావులు పరలోకమే చేతులు ఎత్తారు. నిజమే నిజమే, వాళ్ళు ఎత్తినట్టు పరలోకమే దేవుని సింహాసనం ఉన్న స్థలం. పరలోకంలోనే రారాజు కూర్చున్నాడు. ఓకే, అయితే ఆ రారాజు పిల్లలు భూమి మీద కూర్చున్నారు. ఇప్పుడు పెత్తనం కలిగిన వాళ్ళు ఇద్దరండి, పెత్తనం కలిగిన వాళ్ళు ఇద్దరండి. పెత్తనం కలిగిన ఒకడేమో అక్కడ కూర్చున్నాడు, ఆయనకు పుట్టినటువంటి పిల్లలు వీళ్ళు వారసులే కదా, పెత్తందారులే కదా, వీళ్ళేం భూమి మీద ఉన్నారు. ఇప్పుడు ఏమంటున్నాడు తెలుసా ఆయన అక్కడ కూర్చొని, నా పిల్లలారా, నా పిల్లలారా, మీరు భూమి మీద వేటిని బంధిస్తారో నేను అక్కడ వాటిని బంధిస్తాను, మీరు భూమి మీద వేటిని విప్పుతారో నేను అక్కడ వాటిని విప్పుతాను. చెప్పండి, ఇక నాకు ఆజ్ఞాపించండి అని అడుగుతున్నాడు నాన్న. ఇప్పుడు పెత్తనం ఎవరికి వచ్చింది? అసలు మొత్తం పెత్తనం ఎవరిది? తర్వాత పెత్తనం ఎవరిది? అందుకు సైతానగాడు ఏడిచేస్తుంది. ఇప్పటిదాకా పెత్తందారిని నేను, ఇప్పుడు ఒక గుంపు తయారయ్యారు పెత్తనం చేసేవాళ్ళు అని ఇప్పుడు మన మీద పడి ఏడిచేస్తున్నాడు వాడు. నిజంగా అర్థమైందా? మొదటి పెత్తందారు ఎవరు? తర్వాత పెత్తందారులు ఎవరు? ఎస్. ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే, ఈ పెత్తనం ఇచ్చేటప్పుడు ఇచ్చే ఇచ్చే ఈ పెత్తనం ఇచ్చే ఇచ్చే ఈ పెత్తనం ఫస్ట్ ఎవరి మీద ఇచ్చాడు తెలుసా? వాడి మీదే ఇచ్చాడు. సైతానుగాడి మీద, వాడి దెయ్యాల మీదే ఇచ్చాడు. కావాలంటే చూడండి, లూకా సువార్త పదో అధ్యాయం. ఈ పెత్తనం కాస్త ఎవరి మీద ఇచ్చాడో చూడండి. లూకా సువార్త పదో అధ్యాయం చూడు, పదో అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుంచి చదువు.
ఆయన సాతాను మెరుపు వలె ఆకాశము నుండి పడుట చూచితిని. ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రువు బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను.
అద్దుగో అధికారం అన్నదాన్ని అండర్లైన్ చేయి. అధికారం అనుగ్రహించున్నాను మీకు. ఎందుకు అధికారం ఇచ్చాడు? ఆయన పిల్లలైనందున, ఆయన కొడుకులమైనందున, కూతుళ్ళమైనందున అధికారం ఇచ్చాడు. చదువు.
ఏదియు మీకెంత మాత్రమును హాని చేయదు.
అది అది ఏది మీకెంత మాత్రము హాని చేయదు. మరి ఏం చేయాలి మేము? నువ్వు ఆజ్ఞాపించంతే అన్నాడు ఆయన.
జలములలో బడినే వెళ్ళిన అవి నా మీద పారవు, జలములలో బడినే వెళ్ళిన అవి నా మీద పారవు, అగ్నిలో నేను నడచినను జ్వాలలు నన్ను కాల్చజాలవు. సాతాను మనలో నిరాశ పుట్టించి కొన్ని సంగతుల గురించి మనం ప్రార్థించకుండా చేస్తాడు. నిరాశ వచ్చేటట్టు చేస్తాడు, అవిశ్వాసం వచ్చేటట్టు చేస్తాడు, అల్ప విశ్వాసం వచ్చేటట్టు చేస్తాడు వాడు. ఈ కామపు ఆలోచనలు, ఈ అపవిత్ర ఆలోచనలు, ఈ జారత్వపు ఆలోచనలు, ఈ వ్యభిచారపు ఆలోచనలు, వీటిని అధిగమించడానికి నేను కష్టపడుతున్నాను, నేను తప్పించుకుందామని ట్రై చేస్తున్నాను కానీ చిక్కబడుతున్నాను అని కొన్నిసార్లు, నేను దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన కూడా చేస్తున్నాను అయినా నాకు జయం రావట్లేదని కొన్నిసార్లు విసుగుబుట్టి నిరాశ వచ్చి రాజీ పడిపోతారు కొంతమంది. నేను అందుకే చెప్తున్నాను, రాజీ పడొద్దు సోదరా, మొండికి పడి ప్రార్థించు. దేవుడు తన శక్తిని నీ మీదకి పంపేంత వరకు పట్టుబట్టు. తప్పకుండా బలాన్ని పంపుతాడు, శక్తిని పంపుతాడు, ఆత్మని పంపుతాడు. అంతవరకు నువ్వు దేని విషయంలో వీక్ అయ్యావో, నిలవలేకపోయావో దాన్ని తిప్పుకొని నిలబడటానికి నీకు తెలియకుండానే మానవాతీతమైన శక్తి నీలో పనిచేసి దాని మీద నువ్వు ఈజీగా జయించగలిగే కృప పొందుతావు. అది దేవుడు నీకు జవాబిచ్చిన దాకా నువ్వు మానక మొర్ర పెట్టాలి. మతగజం అంటే తెలుసా? మదపుటేనుగు. అది లైన్లోకి వచ్చిందంటే దాన్ని అడవి గందరగోళం చేసిద్ది, అడవిని గందరగోళం చేసిద్ది, దేని లెక్క చేయదు మదపుటేనుగు. అలాంటిది నా శరీరం అని మాట్లాడాడు. మరి ఈ మదపుటేనుగుని కంట్రోల్ చేయాలంటే మావటి వాడు ఎవరో తెలుసా? పరిశుద్ధాత్ముడే. పరిశుద్ధాత్ముడే. దీన్ని కట్టడి చేయడానికి కావలసిన బలాన్ని ఆయన అనుగ్రహించకపోతే ఏ నరుడు కూడా పాపమును జయించలేడు, ఏ నరుడు కూడా దేహవాంఛలను జయించలేడు. దేహవాంఛలను, పాపాన్ని జయించాలంటే మనకు కావాల్సినటువంటి ఆ ఆత్మ బలాన్ని, ఆ మనోబలాన్ని, ఈ దేహాన్ని కట్టడి చేసేటువంటి బలాన్ని దేవుడే అనుగ్రహించాలి. సంతోషకరమైన విషయం చెప్పనా? ఇప్పటికే మీలో కొంతమంది అలా ప్రార్థించి దేవుని బలాన్ని పొంది జయించున్నారు. మీలో కొంతమంది ఇప్పటికే అధిగమించున్నారు దాన్ని, ఇప్పటికే దాని మీద విజయం పొందున్నారు, ఆ దేహం యొక్క అపవిత్రత మీద జయం పొందున్నారు, సాధించుకొని ఉన్నారు ఇప్పటికే కొంతమంది మీలో. ఇంకా కొంతమంది కింద పడతా లెగుస్తా, పడతా లెగుస్తా, చీనా బతుకుపాడుగా, తూనా బతుకుపాడుగా, నా ఆలోచనలు జావా, ఈ దరిద్రపు ఆలోచనలు ఎన్నడూ పోతాయి, చీ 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 తూ అనుకుంటా బతుకుతున్నారు కొంతమంది. నేను అందుకే చెబుతున్నా, ఏం టెన్షన్ పడొద్దు, దేవుని పాదాలు పట్టుకో. ఇక్కడ ఉన్న వాళ్ళలో అనేకులకు గెలిపించిన దేవుడు నిన్ను కూడా గెలిపిస్తాడు.
నిరాశ నిస్పృహలు ఆవరిస్తున్నాయి. ఏయ్ నిరాశ, యేసు నామంలో. నా దేవుని యందు నాకు నిరీక్షణ ఉంది, నేను ఎల్లప్పుడూ ఆయన యందు సంతోషంగా ఉంటాను. ఏ రోగమా విడో, యేసు నామంలో ఆజ్ఞాపిస్తున్నా, వెళ్ళ. నా దేవుని అధికారం నాకు ఇచ్చున్నాడు నా తండ్రి. ఇదిగో నా బిడ్డ మీద నీకు హక్కు లేదు, నా తల్లి మీద నీకు హక్కు లేదు, నా తండ్రి మీద నీకు హక్కు లేదు, నా భర్త మీద హక్కు లేదు, నా భార్య మీద హక్కు లేదు. ప్రతికూలతల్ని మనం శాసించే అధికారం పొంది ఉన్నామని మర్చిపోవద్దు. ఆ అధికారంతో శాసించు. దేవుని అభిషేకాన్ని, ఆశీర్వాదాలని విడుదల చేయి. పరిశుద్ధాత్మ కార్యాలను విప్పు, సాతాను కార్యాలని బంధించు. కృప మనకు తోడై ఉండును గాక. కృప మనకు తోడై ఉండును గాక. ఇక నుంచి ఏం చేస్తారు? కొంచెం చూపించండి. కొంతమంది ఇట్లా ఇట్లా పెట్టు, నాకెళ్ళి కాదు వాడికెళ్ళి. దేవునికి మహిమ. వేలు, దేవుని వేలు, ఆయన వేలు చూపించి సమస్తాన్ని నిర్మిస్తాడు. నీకు కూడా అవకాశం, అధికారం ఇచ్చాడు. నువ్వు ఆయన కొడుకువి, కూతురువి, శాసించు సమస్తాన్ని, గెలుస్తావు నువ్వే.